Hello everyone, welcome to our channel. ఈ రోజు అయితే మగువ మగువ సీరియల్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. తెలుసుకున్న ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. చెంచలమ్మ పంతులు గారిని ముహూర్తానికి ఎంత సమయం ఉందని అడిగి తెలుసుకుంటుంది. అప్పుడు పంతులు గారు ముహూర్తానికి ఇంకా పదిహేను నిమిషాలు ఉందని చెప్పడంతో అప్పుడు చెంచలమ్మ కౌశిక్ ని, చంటిని, అలాగే రవిబాబుని కూడా ముగ్గురిని తీసుకొని తనతో పాటు ఊరు బయటికి తీసుకుని వెళ్ళిపోతుంది చెంచలమ్మ. మరోవైపు హాస్పిటల్లో సిస్టర్ విజయమ్మకి కాల్ చేసి సత్యవతి కోమాలో నుండి బయటికి వచ్చిందని, సత్యవతి ఎవరికి చెప్పకుండా ఎక్కడికో వెళ్లిపోయిందని విజయమ్మకి చెప్తుంది. సత్యవతికి చంటి గురించి నిజం తెలిసిపోతుంది. చంటి చెంచలమ్మ బిడ్డను తెలుసుకుంటుంది కాబట్టి చెంచలమ్మకి చంటి గురించి నిజం చెప్పి వారిద్దరిని ఒకటి చేయాలని ఎంతో ఆశతో ఆతృతతో వస్తూ ఉంటుంది. మరోవైపు చెంచలమ్మ వారిని ఊరు బయటికి తీసుకొచ్చి, మీ ముగ్గురిని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? ఎదురు వచ్చి దాడి చేసే శత్రువునైనా క్షమిస్తాను గాని నమ్మకస్తుడిలా నటించి నమ్మక ద్రోహం చేసేవాడు ఎవడైనా సరే, వాడు కావలసిన వాడైనా నేను అస్సలు క్షమించను. నేను ఎంతగానో నమ్మాను, గుణవంతుడివి, సంస్కారవంతుడివి, చదువుకున్న వాడివి అని నేను ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకున్న నా బిడ్డ లాంటి సింధూరని నీకిచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నాను, కానీ నువ్వేం చేస్తావు అని కౌశిక్ గన్ గురి పెడుతుంది చెంచలమ్మ. అప్పుడు కౌశిక్ ఎంతో భయపడిపోతాడు. తర్వాత రవిబాబు కూడా గన్ గురిపెట్టి, నువ్వు పేరుకే చెల్లెలి కొడుకువే అయినా నా కొడుకు తర్వాత కొడుకు లాంటి వాడివి, అలాంటి నువ్వు నా కోడలి పెళ్లి చెలగొట్టడానికి దాని మీద అభండం వేస్తావా అని తనకి కూడా గురిపెట్టేసరికి రవిబాబు ఎంతో వణికిపోతూ ఉంటాడు. తర్వాత చంటికి కూడా గన్ గురిపెట్టి, శ్రీరామచంద్రుడు హనుమంతుడిని ఎంతలా నమ్మాడో అంతగా నమ్మానురా నిన్ను, కానీ నువ్వేం చేస్తావు, నీ సంగతి ఇక్కడ కాదురా, పెళ్లి మండపంలో చెప్తాను అని మళ్ళీ కౌశిక్ గన్ గురిపెడుతుంది. నువ్వు నా ఆస్తి కోసమే కోడల్ని చేసుకుంటున్నావా అని గన్ గురిపెడుతుంది. అప్పుడు కౌశిక్ ఎంతో భయపడిపోతాడు. ఎందుకంటే ఇంతకు ముందే రవిబాబు కౌశిక్ దగ్గరికి వచ్చేసి నేను సింధూర ప్రేమించుకుంటున్నామని చెప్తే అప్పుడు కౌశిక్, సింధూర ఎవరిని ప్రేమించినా నాకు అనవసరం, నాకు కావాల్సింది ఈ ఆస్తి, ఈ ఆస్తి కోసమే సింధూరని పెళ్లి చేసుకుంటున్నాను, నువ్వు మౌనంగా ఉంటే నీకు కూడా కొంత పడేస్తాను అని చెప్పడంతో ఈ మాటలన్నీ కూడా చెంచలమ్మ వింటుంది. అందుకే ఈ ముగ్గురిని బయటికి తీసుకొచ్చి వీళ్ళను ఇలా బెదిరిస్తూ ఉంటుంది. కౌశిక్ని పెళ్లి మండపంలో నిన్ను చంపితే ఆ మచ్చ సింధూరపై పడుతుంది, అందుకే నేను ఇక్కడికి తీసుకొచ్చాను, నా వైపు భగవంతుడు ఉన్నాడు కాబట్టి నీ నిజ స్వరూపం ఏంటో నాకు తెలిసేలా చేశాడు, నీలాంటి వాడిని ఇక్కడే ఈ క్షణమే చంపేయాలి, నా కోడల గురించి తప్పుగా ఆలోచించిన నీ బుర్రను పుచ్చకాయల పేలిపోవాలి అని వార్నింగ్ ఇస్తుంది చెంచలమ్మ. దాంతో కౌశిక్ ఎంతో భయపడిపోతూ, చెంచలమ్మ గారు తప్పైపోయిందండి, నన్ను క్షమించండి, నన్ను వదిలేయండి అని ప్రాధేయపడితే అప్పుడు చెంచలమ్మ ఆ బుల్లెట్ ని కాస్త గాల్లోకి దింపేస్తోంది. నా కోడలికి వీలైనంత తొందరగా పెళ్లి చేయాలని ఆలోచించాను, కానీ ఎలాంటి వాడిని ఇచ్చి పెళ్లి చేస్తున్నానో కూడా నేను అంచనా వేయలేకపోయాను, నా ఎంపిక తప్పు, ఇక్కడ నుండి వెళ్ళిపో అని కౌశిక్ ని అక్కడ నుండి పంపించేస్తుంది. తరువాత రవిబాబు కూడా గన్ గురిపెట్టి ఎందుకురా అలా మాట్లాడావు అంటే అప్పుడు రవిబాబు నాకు సింధూర మీద ఎలాంటి దురుద్దేశం లేదు పెద్దమ్మ, వాడి మీద నాకు మొదటి నుండి నాకు అనుమానంగా ఉంది కాబట్టి వాడి బుద్ధి తెలుసుకోవాలని అలా మాట్లాడాలని పెద్దమ్మ, నన్ను క్షమించి పెద్దమ్మ అని దండం పెడతాడు. అప్పుడు చెంచలమ్మ నిన్ను క్షమించానులే, నువ్వు అలా మాట్లాడవు కాబట్టి వాడు ఎలాంటి వాడో నాకు తెలిసింది, నా కోడలు జీవితం నాశనం కాకుండా ఈ పెళ్లి ఆగిపోయింది, అందుకే నిన్ను క్షమిస్తున్నాను అని అక్క నుండి ముగ్గురు కలిసి ఇంటికి వస్తారు. కానీ ఇంటికి వచ్చేసరికి చాలా దారుణం జరిగిపోయింది. ఎందుకంటే కళింగ, చాముండి అలాగే భవతి ముగ్గురు వేసిన ప్లాన్ ప్రకారమే సింధూరిని అక్క నుండి కిడ్నాప్ చేస్తారు. అందరినీ కూడా బెదిరించేసి, బసవయ్యని కూడా బెదిరించేసి, అక్కడున్న వాళ్ళందరినీ బెదిరించేసి సింధూరిని అయితే కిడ్నాప్ చేస్తారు. దాంతో పెళ్లి మండపంలో అందరూ కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా సింధూర తల్లిదండ్రులు ఎంతగానో బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే మరికొద్ది క్షణాల్లో సింధూర పెళ్లి జరుగుతుందని ఎంతో ఆనందంతో ఉన్న వాళ్ళు ఆ ఆనందం ఒక్క క్షణం కూడా నిలవలేకపోయింది. చెంచలమ్మ విషయం తెలుసుకుని కళింగపై చాలా కోపంగా ఉంది. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.